Audio Jungle.
BT road మంజూరుతో లింగాపురం గ్రామానికి మోక్షం కలిగినట్లే. నైన్ టీవీ డిజిటల్కు స్వాగతం. కొయ్యూరు మండలం చిట్టెంపాడు పంచాయతీ పరిధిలో గల గోపవరం గ్రామం నుంచి లింగపురం గ్రామం వరకు సుమారు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు రోడ్డు నిర్మాణానికై నిన్న స్థానిక సర్పంచ్ శ్రీ నేమాని నూకలమ్మ, జెడ్పీటీసీ వార నూకరాజు, డౌనూరు సెగ్మెంట్ ఎంపీటీసీ, వైసీపీ మండల ప్రధాన కార్యదర్శి అయిన బిడిజన అప్పారావు, ఉప సర్పంచ్ పాడి దారలక్ష్మి మరియు కూటమి పార్టీ నాయకులు, మండల ప్రధాన కార్యదర్శి తోట దోర్బాబు, మండల ఉపాధ్యక్షులు బోనంగి సత్యవతి చేతులు మీదుగా బీటీ రోడ్డు శంకుస్థాపన జరిగింది. ఈ సందర్భంగా సర్పంచ్ నూకాలమ్మ మాట్లాడుతూ పంచాయతీలో గల గోపవరం నుండి లింగాపురం గ్రామానికి బీటీ రోడ్డు మంజూరు అవడం సంతోషించదగిన విషయం అని, ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతుందని సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మనకి పనులు చేయించుకోవడానికి చూసుకోవాలి కానీ
ఏ పార్టీ అంటే పార్టీతో మనకు సంబంధం లేదు. పని వచ్చిన తర్వాత మన గ్రామాన్ని అభివృద్ధి అవుతుందా లేదా అనేది ముందు చూసుకోవాలి.
వచ్చింది.
ఇప్పుడు నేను ఇది ఎప్పుడు నెల రోజుల కింద దీనికి ఆర్డర్ వచ్చింది.
శుభ్రంగా మనం చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఉపయోగపడేది కదా ఏ గవర్నమెంట్ అయినా సరే.
ఆర్డర్ వచ్చిన తర్వాత ఏంటంటే కాంట్రాక్ట్ ఎవరు చేస్తున్నారో, మంచోడా చెడ్డోడా ఏదంటే కాగితాలు బోల్డు సార్లు ఇచ్చేసారి నెల రోజులు నా దగ్గర ఉన్నాయి.
ఇప్పుడు.
కాంట్రాక్ట్ వస్తేనే నేను సంతకం పెడతాను తీర్మానం మీద, సంతకం పెట్టినది నా దగ్గరే వారం రోజులు ఉన్నాయి. కాంట్రాక్ట్ రాలేదు. అప్పుడు జై గారు వచ్చి, అమ్మ నీకేం ఇబ్బంది లేదమ్మా, నువ్వు తీర్మానం ఇయ్యు, నువ్వు తీర్మానం ఇయ్యకపోతే అవ్వదు, రోజు మంచి రోజులన్నీ పోతున్నాయి, మళ్ళీ వర్షాకాలం వచ్చేస్తుంది అంటే కాంట్రాక్ట్ రానివ్వండి, కాంట్రాక్ట్తో మాట్లాడి నేను పెడతాను. ఎంతమంది మీరు ఏమన్నా చేయని కానీ నేను అధికారం లేకపోయినా సర్పంచ్ కాబట్టి సర్పంచ్ ఎలా చెప్తే అలాగ అవుతుంది. రోడ్డు పెట్టలేదని రోడ్డు పెట్టలేదు ఎప్పుడు నేను ఐదు సంవత్సరాల నుంచి కూడా రోడ్డు గురించి మాట్లాడాను పీఓ గారితో ఎన్నోసార్లు. సత్యగా మన రాజబాబు కూడా చెప్పాను, ఇలా పీఓ దగ్గరికి వెళ్తున్నావురా చేస్తున్నాం, ఇలా రోడ్డు గురించి పెట్టాం ఎన్నోసార్లు. నా మనవడు, నేను, నా మన పోతురాజు, తర్వాత గాంధీ గారు, మేమందరం కూడా వెళ్ళాం. కానీ వెళ్ళిన పని ఎవరికి తెలియదు. రోడ్డు గురించే వెళ్తామని చెప్తామేంటి, ఏదో మా పని మీద వెళ్తాం, దాని గురించి మాట్లాడతాం. నేను సర్పంచ్ అయ్యేటప్పుడు కూడా సర్పంచ్ అయ్యేటప్పుడు కూడా టీవీ వాళ్ళు వచ్చి మరి నాకు అడుగుతున్నాను, సారు నువ్వేమేమి అభివృద్ధి చేస్తావమ్మా అని నాకు అడిగారు. సార్ నేను ఏం అభివృద్ధి చేయను, మా గ్రామానికి అభివృద్ధి చే చేస్తాను పోతాను, తర్వాత సంగతి చిట్టుంబాడు రానుపల్లం తర్వాత సంగతి అండి. లింగాపారం గోపారం అవి చివరి గ్రామాలు కాబట్టి అడవిలో ఉన్నాయి అవి. మరి ఆ గ్రామాలకి నేను ప్రభుత్వం నుంచి ఏ ఏది వచ్చినా సరే, ఏ గ్రాంట్ వచ్చినా ఏది వచ్చినా సరే నేను ఆ రెండు గ్రామాలు మాత్రం అభివృద్ధి చేస్తానని ఆ రోజు మరి ఈడీఏ వాళ్ళతో చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మరి దేవుడి దయ వల్ల ఎన్నో ప్రయత్నాలు చేసాము. ఇప్పుడు నా మనం పెట్టిన వెంటనే ఇప్పుడు అన్నం తిందామంటే బియ్యం పెట్టేసిన ఉడికిన వెంటనే మనం ఎసరెట్టిన వెంటనే అన్నం ఉడికేయదు. అలాగే మనం రోడ్డు ఇప్పుడు పెడేస్తే ఇప్పుడు వచ్చేది. ఎన్ని సంవత్సరాల దగ్గర రెండో మూడో సంవత్సరాల నుంచి ట్రై చేయకుండా నాకు రోడ్డు రాదు. అలాగే ఎన్నో దరఖాస్తులు పెట్టాం, ఎన్నో చేసాం. దేవుడి దయ వల్ల ఎవరి వల్ల ఒకరి వల్ల వచ్చింది. మరి బాకిలక్ష్మి గారు పెట్టిని, తర్వాత ఎమ్మెల్యే గారు పెట్టిని, లేకపోతే కూటమి పార్టీ పెట్టిని, ఎవరు పెట్టిన మొత్తానికి రోడ్డు మనకు వచ్చింది. వచ్చింది కాబట్టి గ్రామస్తులందరూ కూడా మరి ఎటువంటి సమస్యలు, ఎటువంటి గొడవలు, అల్లర్లు లేకుండా ఏదైనా చెట్టు వచ్చింది లేకపోతే ఇల్లు దాటి తీయాలంటే కంపల్సరీగా తీసేయాలి. అది ఏంటంటే మనకి రోడ్డు జరగాలి కాబట్టి ఎవరు కూడా దయచేసి గొడవ గోస పెట్టకుండా ప్రశాంతంగా మనకి ఏ రకంలో కావాలంటే ఆ రకంలో దగ్గర ఉండి, కాంట్రాక్ట్ దగ్గర ఉండి రోజు రోజు పనిచేసేటప్పుడు ఎవరో దగ్గరగా ఉండి రోడ్డు మనకు నాణ్యతగా చేయాలని దయచేసి మీరు అందరూ ప్రశాంతంగా మరి చేయించి శుభ్రంగా చేయించుకుంటారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు.